Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజు అయితే నేనైతే టూ అదే లెహంగాస్ అయితే కుట్టినాను ఫ్రెండ్స్. సెవెన్ ఇయర్స్ పాపది, ఇంకా ఒకటి ఫైవ్ ఇయర్స్ పాపది. సో ఇది అనేది లంగా ఫ్రెండ్స్. గేర కూడా చాలా పెద్దగా అనేది వచ్చింది. సో ఇక్కడ అనేసి సైడ్కి అనేది ఇట్లా డోరీస్ అనేది పెట్టేసినాను. సో దీనిపైన బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇలా ఇలా ఇక్కడ చిన్న హ్యాండ్స్ అనేది బుక్క హ్యాండ్స్ అనేది పెట్టేసిన, ఒక టూ ఇంచెస్ అంతా పెట్టేసిన అన్నట్టు. సో ఫుల్ లుక్ వచ్చేసి ఇలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఒకటి ఫైవ్ ఇయర్స్ పాప, ఇదైతే సెవెన్ ఇయర్స్ పాపది చూడండి. ఇంకొకటి ఫైవ్ ఇయర్స్ పాప, సేమ్ సేమ్ అది సిస్టర్స్ కదా, సేమ్ అనేది కుట్టేసినాను. సో కలర్ అనేది చేంజ్ అంతే, అది బ్లూ కలర్, ఇది పింక్ కలర్ అంతే. సేమ్ ఇక్కడ గేర కూడా చాలా ఇచ్చినాను ఫ్రెండ్ చూడండి. సేమ్ ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ అనేది ఇలా పెట్టేసిన, క్లాత్తోనే పెట్టేసిన. ఎందుకంటే మనం బయట తీసుకొని రెడీమేడ్లో తీసుకున్నాం అనుకో కలర్ అనేది ఎలిసిపోతుంది. సో అందుకనేసి అట్లా కుట్టలే. ఇగో దీనిపైన బ్లౌజ్ ఇది, ఇక్కడ హ్యాండ్స్ అనేది పెట్టలేదు, సివిల్ హ్యాండ్స్ అనేది పెట్టమన్నారు. సో దానికనేది ఇప్పుడు మనకి లంగాకు ఉంది కదా, అదే క్లాత్ అనేది కొంచెం తీసి ఇక్కడ అనేది మనం లేస్ అనేది ఇట్లా పైపింగ్ లాగా అనేసి వేసిన ఒక పావు ఇంచ్ అంతా. ఇక్కడ అనేది మనం ఫ్లవర్ పెట్టేసిన, ఇక్కడ బాల్స్ అనేది చిన్న చిన్న బాల్స్ అనేది పెట్టేసినాను. సో బ్యాక్ సైడ్ అయితే జిప్పు పెట్టేసినాను ఫ్రెండ్స్. ఎందుకంటే బటన్స్ ఏమంటారు ఉక్స్లు అనేది పెట్టింది అనుకో కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. సో నేనైతే జిప్ అయితే పెట్టేసిన. సో ఫైనల్ లుక్ అయితే ఇది. సో ఈ రెండు అయితే రేపైతే ఇచ్చేయాలి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా, బాయ్. సో ఫుల్ అనేది ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే ఫైవ్ ఇయర్స్ పాపది చూడండి. సో ఇలా అయితే కుట్టేసిన. ఇదైతే లంగా, ఇది బ్లౌజ్ చూశారు కదా. సో ఇదైతే ఫైవ్ ఇయర్స్ పాపది. నెక్స్ట్ సెవెన్ ఇయర్స్ పాపది ఫ్రెండ్స్. సో ఫుల్గా అనేది ఇట్లా చూపిస్తున్నాను, ఓకేనా. మీకు ఫైవ్ ఇయర్స్ పాపది నచ్చిందా, సెవెన్ ఇయర్స్ పాపది నచ్చిందా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా. Bye friends.